Hi friends, welcome to my channel. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఈరోజు అయితే నేను 2 కర్రీస్ చేస్తున్నాను. ఒకటి క్యాబేజీ పెసరపప్పు, ఇంకొకటి మునిక్కాయ వంకాయ కర్రీ అన్నమాట. రెండు రెసిపీస్ చాలా బాగున్నాయి. ఇప్పుడు నేనైతే పెసరపప్పు అయితే ఒక గిన్నెలో వేసుకొని అయితే మంచిగా వేయించుకున్నాను అన్నమాట. కలర్ వచ్చేంతవరకు, కొంచెం రెడ్ కలర్ వస్తుంది కదా, అంతవరకు అయితే వేంపేసుకొని ఇక ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని అయితే మంచిగా కడిగేసుకున్నాను. ఇప్పుడు అదే గిన్నెలో మనము వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టిన టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ వేసుకోవాలి. వేసుకొని ఒక 5 నిమిషాల పాటు అయిన తర్వాతనైతే ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న పప్పు కూడా వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి వేయడం వలన పప్పు చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇలా ఉడికిందా లేదా అని ఒకసారి అయితే చూసుకోవాలి.
సగం ఉడకాలి, సగం ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా సగం ఉడికిన తర్వాతనైతే మనము కట్ చేసి వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా క్యాబేజీ. క్యాబేజీ అయితే ఇప్పుడు పప్పులో వేసుకోవాలి. క్యాబేజీ పెద్ద పెద్దగా ఉన్నా పర్లేదు, ఏం కాదు, పప్పే కదా ఉడుకుతుంది, మరీ చిన్నగా ఉండే అవసరం కూడా లేదు. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకుంటున్నా. వేసుకొని 1 స్పూన్ వరకు అయితే కారం వేసుకున్నాను. వేసుకున్న తర్వాత టేస్ట్కు సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు దీంట్లోనే ఒక 1 స్పూన్ వరకు అయితే ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత కలపద్దన్నమాట, కలపకుండా అలానే క్యాప్ పెట్టేయాలి. పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాతనైతే క్యాప్ తీసేసుకొని ఇలా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అలానే ఉంచితే ఉడికిపోతుంది. ఉడికిపోయిన తర్వాతనైతే పైన కొత్తిమీర వేసుకోవాలి. ఇది చపాతీ, దోశకైనా రైస్కైనా చాలా బాగుంది టేస్ట్. ఇప్పుడు దించి పక్కన పెట్టుకొని వేరే ఒక బౌల్ పెట్టుకొని ఒక 2 స్పూన్ ఆయిల్, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక పెద్ద సైజు ఎండుమిర్చి అయితే ఇలా సుంచేసుకొని వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు ఉండనివ్వాలి. ఉండిన తర్వాతనైతే ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు లాస్ట్లోనైతే ఇంగువ వేసుకోవాలన్నమాట.
ఇంగువ వేసుకొని అయితే ఈ పోపును పప్పులో పోసుకోవాలి. అంతే, చాలా ఈజీ టేస్టీ అయిన క్యాబేజీ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వంకాయ మునక్కాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. వంకాయ మునక్కాయ అయితే కట్ చేసుకొని మునక్కాయ పైన పొట్టు మొత్తం తీసేసుకొని సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి ఒక 4 స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైనాక కొంచెం ఆవాలు, జీలకర్ర, సోంపు వేసుకున్నాను. ఇది చిటపటలాడనివ్వాలి. ఆడిన తర్వాతనైతే ఒక 10 వరకు వెల్లుల్లి పొట్టు తీసుకొని కచ్చకచ్చగా దంచి వేసుకున్నాను. వేసుకొని కొంచెం ఫ్రై కానివ్వాలి. ఇలా చేస్తే కూడా వంకాయ మునక్కాయ కర్రీ సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి రెండు రెసిపీస్ ఇంట్లో. ఇలా మంచిగా కలర్ వచ్చిన తర్వాతనైతే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 2 పెద్ద పెద్ద టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా కూడా వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు ఇలా ఒకసారి మంచిగా కలిపేసుకొని పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం సాల్ట్ వేసుకోవడం వలన టమాటా అయినా ఉల్లిగడ్డ అయినా తొందరగా మెత్తబడుతుందన్నమాట. ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకున్నాను. వేసుకొని కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసి ఒక 2 నిమిషాలు క్యాప్ పెట్టుకోవాలి. పెట్టుకొని క్యాప్ తీస్తే ఎంత బాగా మగ్గిపోయిందో చూడండి. మగ్గిపోయిన తర్వాత మునక్కాయను వంకాయ అయితే ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని అయితే ఒక 10 నిమిషాల పాటు అలానే ఉండనివ్వాలి. ఇప్పుడైతే ఉప్పు కారం వేయద్దు. 10 నిమిషాలు ఇలానే ఉంటే సగం ఉడికినట్టు అవుతుంది కదా, అప్పుడైతే కారం వేసుకోవాలి. మేమైతే 1 స్పూన్ వరకు అయితే కారం వేసుకున్నాము. ఇప్పుడు 1 స్పూన్ వరకు ధనియా పౌడరు, మన టేస్ట్కు సరిపోయేంతనైతే సాల్ట్ వేసుకుంటున్నా. సాల్ట్ వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత కొన్ని అయితే వాటర్ పోసుకోవాలి. ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోసుకుంటేనైతే సరిపోతుంది. పోసుకొని క్యాప్ పెట్టుకోవాలి. పెడితే ఒక 10 నిమిషాలలో ఉడికిపోతుంది. ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేలాగా ఉన్నట్టయితే ఉడికినట్టు. లాస్ట్లో కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి. అంతే, చాలా టేస్టీ అయిన కర్రీ రెడీ అయిపోయింది.